రమేష్
మా సైడు ఎర్రపప్పు అంటారండి ఇది. ఇది కొంచెం వేగాలి, ఇంకా కొద్దిసేపు వేగనిద్దాం. కర్రీ లీవ్స్
అంతే
అంటే ఒక చేతితోటి తీస్తూ చేయడం కదా, అందుకు కొంచెం ఇబ్బంది ఉంది, రావట్లేదు. ఒక్క నిమిషం ఫ్రెండు, తీసాక మళ్ళీ చూపిస్తాను నేను మీకు. పప్పులకి కర్రీ లీవ్స్ వేసుకున్నానండి.
మెంతం, పెద్ద మెంతం ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, నేను కట్ చేసి చూపిస్తానండి మీకు. కట్ చేస్తానండి చిన్నగా, ఇలా కట్ చేసుకోవాలి చిన్నగా. వాటర్లో మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలండి. మట్టి ఏమో కానీ ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది అంతే. నీట్గానే ఆల్రెడీ నీట్దే, కానీ ఒకసారి మళ్ళీ నీట్గా కడుక్కోవాలి కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఒక్క చేతితోటి చేస్తారు కదండి, అందుకే అట్లా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇది ఎంతవరకు అయ్యాక ఇప్పుడు ఆ లీవ్స్ వేస్తానండి. ఇలా చేసుకోవాలి.
ఇది కొద్దిసేపు ఆయిల్లో ఉడకనిద్దాము. కొత్తిమీర కాడలు కాడలు వేయాలండి ఇందులో, చాలా టేస్టీగా ఉంటుంది. నీట్గా క్లీన్ చేస్తాను చూడండి. ఒక్క నిమిషం అండి, మా సిస్టర్ వచ్చి చూపిస్తుంది చూడండి. ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ తీసేయాలి. ఇలా అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కాడలు వేయాలి ఇందులో, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఇందులో కొంచెము డస్ట్ ఉంది, మట్టి ఉంది చూడండి. నీట్గా వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం బ్లాక్ బ్లాక్ వచ్చింది కదా, ఇదంతా తీసేసుకోవాలి. నేను కాడలు వేస్తున్నాను చూడండి, ఇందులో కొత్తిమీర కాడలు కనిపిస్తుందండి. నీట్గా చిన్నగా కట్ చేసుకోవాలి వీటిని. కడిగాను కదండి, ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి నీట్గా. ఇది ఇవి ఇప్పుడు వేయొద్దండి, లాస్ట్లో వేస్తాను చూడండి. ఇలా ఆయిల్లో ఇది కూడా అంతా ఉడికింది కదండి. పెట్టు పసుపు యాడ్ చేస్తున్నాను. నువ్వు రాకముందే నువ్వు రాకముందే ఒక్కదాన్నే వేసుకున్నా, నువ్వేంటి నువ్వు సరిగ్గా చూపిస్తలేవు.
సరిగ్గానే చూస్తున్నా, నువ్వెందుకు అట్లా అంటున్నావు? చూడంత నీట్గా తీస్తున్నా video.
ఇక నువ్వు ఫిలిం మేకర్వి, నీట్గా తీస్తావు.
Video maker.
Salt వేసుకోవాలండి.
నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, నానబెట్టుకున్న ఎర్రపప్పు ఉంది కదండి, ఇప్పుడు దీన్ని వేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను ఇలా. చూడండి ఇట్లా నీట్గా నానింది చూడండి. ఇట్లా పెద్ద పెద్దగా అయింది కదండి, టేస్టీగా ఉంటుంది. చెయ్యి ఇట్లా అంతా మిక్స్ వెల్,
మిక్స్ వెల్ అంటే
అంతా మిక్స్ చేసి కలుపుకోవాలని అర్థం.
అంత బాగా కలుపుకోండి అని.
సరే సరే,
సరే.
ఏదో చేస్తున్నాను ఫ్రెండ్, సక్సెస్ అవ్వాలని.
ఏముంది, బాగా రాకపోతే తిన్నోళ్ళం ఇంకోసారి తినాలంటే కొంచెం భయపడతాం అంతేగా.
ఇంకా చూద్దాం. నర్మి నేను చాలా బాగా చేస్తాను.
అబ్బో నిజమే నిజమే. పప్పుకి పెసరపప్పు అన్న వేరే పప్పు నేను చాలా బాగా చేస్తా. సరే.
పప్పు ఏమైందో చూడాలి. ముచ్చట్లో పడి పప్పు ఇట్లా అయిపోయింది, మారుతుంది కదా.
ఓ సారీ.
కొంచెం పప్పు మాడింది ఫ్రెండ్, అలా అని చెప్పి నేను మాడగొట్టాను కదా అని మీరు మాడగొట్టకండి. ఇప్పుడు ఇలా ఉడికాక కారం వేసుకోవాలి. చెప్పు.
ఆయిల్లో కొంచెం ఇలా వేగితే టేస్టీగా ఉంటుందండి పప్పు. తర్వాత వాటర్ వేయాలి, ఇప్పుడే వేయొద్దు, మాడింది కదా అని టేస్ట్ పోతుంది.
ఆగండి, కారం వేస్తున్నా.
కారం ఓకే.
ఎందుకు ఇప్పుడు కారం వేస్తున్నా అంటే దీనికి పప్పుకు అంతా బట్టి పప్పు రుచి అవుతుంది అనమాట.
వాటర్ వేసాక వేస్తే కారం కారం ఘాటుగా ఉంటుంది.
కారం ఇప్పుడు వేసామనుకో
అదే పప్పు నూనెలో వేగుతున్నప్పుడు వేస్తే అంత ఘాటు ఉండదు, రుచి బాగుంటుంది.
దీని రుచి అంతా దీనికి పట్టుకుంటుంది, దీనికి పట్టుకుంటుంది మొత్తం మంచిగా
పప్పుకి కారం పట్టుకుంటుందంట. <laughs>
నీట్గా టేస్టీ ఉంటుంది. ఇట్లా
ఓకే చూడండి.
ఎంత ఉందో ఎట్లుందో చూస్తున్నారు కదా. కొంచెం సిమ్లో కొద్దిసేపు కారం ఉడకనిద్దాము.
ఓకే.
మంచి స్మెల్ వస్తుంది కదా. బా పప్పుకి పాపడాలు వేసుకొని తిన్నామంటే ఇంకా మా సామిరంగా.
అబ్బా. వావ్.
నెక్స్ట్ టమాటా వేస్తామండి. ఇది ఇట్లా ఉంది కదా, కొంచెం నీట్గా ఇట్లా ఒత్తుకోండి. మా సిస్టర్ ఏదో చెప్తుందంట, చెప్పు.
టమాటాలు ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే తోలు మందంగా ఉంటుంది కదండి, ఉడకదు కదా. ఇలా అనుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది.
చూసారా ఇట్లా రసం అంతా వచ్చేసేయాలి.
కారం ఎంతవరకు ఉడికింది చూద్దాం.
డన్. బాగా ఉడికింది.
కొంచెం పైకి పెట్టే ఇట్లా కనిపించాలి కదా.
కాలుతుందని చేతి కాలుతుందేమో.
ఏం కాలుతుంది నీకు? నీకైతే భయం ఎక్కువ ముందే. ఇలా కలుపుకోవాలి.
బాగా ఉడికింది కారం దీంట్లో.
ఇప్పుడు టమాటా యాడ్ చేయాలి.
ఇంతకుముందు మేము స్మాష్ పిసికి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా వేసుకుంటున్నాం.
అది టమాటా ఇది మంచిగా మిక్స్ చేసుకోండి.
బాగా కలపండి.
అబ్బాబాబా
వావ్,
మనము ఇదేంటో
మంచిగా కలుపు, మాడుతుంది.
లే ఈ రేంజ్లో ఉడకబెట్టుకోండి మంచిగా.
ఓకే,
టమాటాలు కూడా కొంచెం స్మాష్ చేసాక
ఈ రేంజ్లో కాదు, ఇలా కలుపుకున్నాక ఇంకొంచెం ఉడకబెట్టుకోవాలి. ఓకే, టమాటా కూడా బాగా
ఇట్లా పెట్టు మమ్మీ, ఇట్లా పెట్టు కనిపించేటట్టు.
ఆన్ చేసి పెట్టిన. టమాటాలు నీళ్ళు ఉంటాయి కదనే.
ఆవిరైపోయింది. ఇంకెక్కడ నీళ్ళు కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాం. మేము ఏదైనా కొంచెం లిక్విడ్ లాగా తింటామండి. సో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు ఇవి
అంటే ఎక్కువ గట్టిగా తినడం వల్ల డైజెషన్ కాదు కదండి. సో కొంచెం లిక్విడ్లా తింటే హెల్త్కి మంచి, తొందరగా డైజెషన్ అవుతుందని చెప్పి కొద్దిగా లిక్విడ్, ఎక్కువ వాటర్ లాగా కాకుండా అది ఉడికాక చూపిస్తాను. ఓకేనండి.
చూడండి వాటర్ అంతా.
బాగా ఉడికింది,
ఇప్పుడు ఇది ఇలా ఉడకాక
నీళ్ళు ఆవిరైనట్టున్నాయిగా.
లిక్విడ్ అని చెప్పి గట్టిగా కదా.
ఓకే, ఎర్రపప్పులో
ఇప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉన్నాయి కదా కాడలు వేసుకోవాలి.
ఓకే లాస్ట్కి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కాడలతో వేస్తే ఇంకా రుచి బాగుంటుంది అనమాట. అంతేనా?
కాడలే వేస్తున్నా, కాడలతో వేసేది.
అదే కాడలతో వేసిందే చెప్తున్నా నేను కూడా.
ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. చూసారా,
ఓకే
నీకు ఏది రాదేమే, ఇట్లా పెట్టాలి, తెలుస్తుంది వాళ్ళకి.
ఓకే, బాగా ఉడికింది.
పెట్టాను కదా, చూద్దాం పెట్టాను.
ఓకే.
అయిందండి ఎర్రపప్పు టమాటా.
మరి టేస్ట్ చూద్దాం ఇక్కడ ఏమో కొద్దిగా.
ఫ్రెండ్స్ చెప్పండి ఎలా ఉంది టేస్ట్, టేస్ట్ చేసి చెప్పండి మీరందరూ.
చూస్తుంటే బాగానే కనబడుతుంది. మా అక్క చాలా బాగా చేస్తుంది వంటలు. అది చేస్తుంది ఇంట్లో అందరు తినేది. వావ్!
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
And one like.
సరేనా friends?
Thank you for watching.
Thank you.
Bye.